చిన్ని విషయంలో మహి ఫుల్గా డిసప్పాయింట్ అయిపోతాడు. చిన్ని కోసం అని వెళ్తే అక్కడ ఒక షాకింగ్ నిజం అయితే తెలుస్తుంది, ఉషా టీచర్ చనిపోయారు అని. ఉషా టీచర్ చిన్నిని చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు, కన్న బిడ్డలాగా చూసుకునేవాళ్ళు. అసలు ఉషా టీచర్ చనిపోయారంటే అసలు చాలా బాధగా ఉంది అని అయితే చెప్తూ బాధపడుతూ ఉంటాడు. అలానే వర్షంలో కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే వచ్చి ఒక గొడుగు తన మీదుగా వస్తుందన్నమాట. ఇదేంటి నాకెవరు గొడుగు పట్టే వాళ్ళు ఉన్నారు ఈ టైంలో అనేది తీరా చూస్తే చిన్ని. ఏంటి బాబు వర్షంలో తిరుగుతూ ఉన్నావు అని అడుగుతూ ఉంటే, చిన్న పని మీద బయట వచ్చాను, కాలేజ్కి కూడా రాలేదు కదా నువ్వంటే, అదే పని మీద వెళ్ళాను అన్నట్టు చెప్తాడు. చిన్నిని చూడగానే అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. తనే ఒకవేళ తన చిన్ననాటి స్నేహితురాలు అయితే ఇంకా ఎంత బాగుండో అన్నట్టుగా. అయితే ఇక మహి కూడా thanks చెప్తూ ఉంటుంది, ఎన్నిసార్లు చెప్తావు మధు thanks అని. అవును నాకు ఒక డౌటు, నీకు నాకు పడదు కదా, మరి రౌడీల నుంచి నన్ను ఎలా కాపాడావు అంటే, అదేంటి అలా మాట్లాడతావు నువ్వు, మనం ఎంత గొడవలు పెట్టుకున్నా కూడా ఒకే కాలేజీ క్లాస్మేట్స్, కాపాడకుండా ఎలా ఉంటాను అని. మరలా ఇంకొక డౌట్ కూడా ఉంది, నువ్వు మామూలుగా అమ్మాయిలంటేనే త్రీ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తావు కదా, మరి నాతో మాత్రం చనువుగా ఉన్నావే అంటే, అలా ఏం లేదు, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు త్రీ ఫీట్ ప్రిన్సిపల్స్ ఇవన్నీ కూడా నేను పక్కన పెట్టేస్తానులే అన్నట్టు చెప్తానమాట. ఇక ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ షేకండ్ ఇచ్చుకుంటూ ఉంటే ఈ లోహితను శ్రేయను చూస్తారు. ఇద్దరు ఇంకా కుళ్ళుకుంటారు, చూసావా అమ్మాయిలంటే మూడు అడుగులు దూరం ఉండే మీ బావ ఆ పిల్లతో చూడు మూడించుల దూరం కూడా లేకుండా ఎలా కలిసి తిరుగుతున్నాడు అని. ఇంక ఇద్దరు కలిసి పానీపూరి తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది వర్షంలో తిందాం రా అని వెళ్ళి. అయితే మహికి తినడం రాదు, సేమ్ చిన్నప్పుడు డైలాగే కొడతారనమాట. ఎలా తినాలి, నా నోరేమో చిన్నది, పానీపూరి ఏం పెద్దగా ఉంది అని. అయ్యో బాబు పానీపూరి తినడం ఒక ఆర్ట్, దానిని పెద్ద ఆర్టిస్టు అని చెప్తూ చిన్ని తినిపిస్తూ ఉంటుంది. అలా చిన్ని ఆ డైలాగ్ చెప్పగానే ఇక చిన్నప్పుడు చిన్నప్పుడు చిన్ని చెప్పిన డైలాగ్ గుర్తొస్తుందన్నమాట. అప్పుడు కూడా వాళ్ళిద్దరూ పానీపూరి తినడానికి వెళ్ళినప్పుడు ఇదే డైలాగ్ అనమాట. అంటే ఇప్పుడు మధు అది చిన్ని మాట్లాడుతున్న ప్రతి మాట తన చిన్ని మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ మధునే చిన్నినా అన్న ఆలోచన కూడా మహికి వచ్చేస్తుంది అనమాట. అంతగా కనెక్ట్ అయిపోతూ ఉంది. మరి నిజంగా నిజం తెలిస్తే మహి ఏమైపోతాడో, తర్వాత కథ ఎలా ఉంటుందో ఆ ట్విస్ట్ అయితే చూడాలని.